K V Dattu YouTube channel. మీ వ్యాపార సంస్థలకు సంబంధించిన అతి తక్కువ ధరలకే యాడ్స్ ప్రమోషన్స్ చేయబడును. Real estate, hotels, shopping malls, function halls, hospitals, jewellery shops, మీ బిజినెస్ ఏదైనా అది తక్కువ ఖర్చుతో కస్టమర్లని ఆకర్షించండి. YouTube, Instagram, Facebook. Contact number ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు రెండు ఒకటి ఆరు మూడు తొమ్మిది.
Hi three roses.
Hi sir.
Hi sir.
Hi.
ఏంటి SKN గారు టీషర్ట్ మీద ఫైర్ వేసుకుని వచ్చారు?
ఏం లేదు, మొన్న ఇద్దరు అమ్మాయిలతో ఇంటర్వ్యూ చేస్తే కొంతమంది కడుపు మంట అయింది. సో ఈసారి ముగ్గురు అమ్మాయిలతో చేస్తున్నా కదా అని చెప్పి సింబాలిక్గా తీసుకొచ్చాను.
మరి ఏంటి సార్ బ్యాగ్ కూడా ఫైర్ ఉంది?
అంటే దానివల్ల మనకు కూడా కొంచెం బ్యాక్ ఫైర్ అయింది, అందుకనే ఇలా వేసుకొచ్చాం అనమాట.
మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు, యాంకర్ రాలేదా? Multi tasker.
last time ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటర్వ్యూలు చేయకూడదు అనుకున్నాను, బట్ ఈసారి ఇంటర్వ్యూ చేస్తే మన జాతకాలు మారిపోతాయని వాళ్ళు చెప్పారు, అందుకని మళ్ళీ నేనే హోస్ట్గా వచ్చాను. అసలే మనకి సోషల్ రెస్పాన్సిబిలిటీ, సోషల్ మీడియాలో పబ్లిసిటీ, ఆఫ్లైన్లో సింప్లిసిటీ ఎక్కువ కాబట్టి ఈ ఇంటర్వ్యూ చేయడానికి
చిటికలే.
అలా
నైస్ నైస్ SKN గారు.
మన గురించి మనం అసలు చెప్పుకోకూడదు. కానీ లాస్ట్ టైం సింగిల్ ఇంటర్వ్యూ చూసారా? సెకండ్ వీక్ మన వల్లే కలెక్షన్ జయమని లేచినాయి, చూడలేదా?
లేదు సార్.
అందుకే ఇన్స్టాగ్రామ్లో ట్విట్టర్లో హాట్ హాట్ ఫోటోలు పెడతామే కాదు, హాట్ హాట్ టాపిక్స్ ఏమన్నా కూడా చెక్ చేస్తూ ఉండాలి. ఒక మోస్ట్ క్రింజ్ ఇంటర్వ్యూ మనం చేద్దాం.
Okay okay sir, okay.
ఈ సెగ్మెంట్లో ఫస్ట్ జోక్ నేను స్టార్ట్ చేస్తే మీకు అందరికీ అర్థమవుతుంది కాబట్టి ఫస్ట్ జోక్ నేనే చెప్తాను.
ఓకే,
ఓకే ఓకే అండి.
ఒక అబ్బాయి నీట్గా రెడీ అయ్యి టెర్రస్ మీద కూర్చొని చదువుకుంటున్నాడు. ఎందుకు?
పక్కన ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఉండి ఉంటుంది ప్రాబబ్లీ.
ఉండొచ్చు. Are
అంటే వాడికి ఏ డిస్ట్రాక్షన్ అవ్వకుండా పైన అయితే ఎవరు ఉండరని.
నీట్గా రెడీ అవ్వడం ఎందుకు టెర్రస్ మీదకి వెళ్ళడానికి?
నీట్గా ఎందుకు
అదే ఎవరో పక్కింట్లో గర్ల్ ఫ్రెండ్ ఉండి ఉంటుంది, లేదా ఎవరో అమ్మాయికి లైన్ వేస్తూ ఉండొచ్చు.
బ్రెయిన్తో ఆలోచించి చెప్పండి, బ్రెయిన్తో ఆలోచించి చెప్పండి.
సార్ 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 ఏంటి సార్ అది?
మంచిగా రెడీ అయ్యి టెర్రస్ మీదకి వెళ్ళి చదువుకుంటున్నాడు.
టెర్రస్ మీద చదువుకో.
నీట్గా రెడీ అయ్యి టెర్రస్ మీద కూర్చున్నాడు, చదువుకుంటున్నాడు.
ఏదో మెసేజ్ చదవడానికి కదా చెప్పేయండి.
ప్లీజ్ చెప్ప మీరే చెప్పండి.
చెప్పేనా?
ప్లీజ్.
Because ఆ నీట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాడు.
Cringe, absolutely cringe.
You won already. ఒక్క అబ్బాయి బ్రేకప్ తర్వాత జిమ్కి వెళ్ళాడు, ఎందుకు?
అంటే వేరే అమ్మాయిని ట్రై చేయడానికి మేబీ.
జిమ్కి ఎందుకు? Cafe cafe
Body building maybe, కోపం అగ్రెషన్తో
బ్రేకప్కి జిమ్కి తేడా సంబంధం ఉంది కానీ జిమ్కి ఏంటో తెలియదు.
అరే మావా ఏకు పెగిలా.
మేబీ బాడీ బిల్డ్ చేసి అమ్మాయికి జెలసీ తెప్పించ.
నో, గుండెలో బరువు తగ్గించుకోవడానికి.
నో రాశి అయ్యో, okay.
Cringe.
Everyone is laughing here. This is funny.
Yeah, this is funny, obvious.
Weight ఉంది చాలా.
ఒక ఎలక్ట్రిక్ ట్రైన్ ఫుల్ స్పీడ్తో రివర్స్ వెళ్తే ఏమవుతుంది?
లెస్ స్పీడ్లో వెళ్తుంది.
Speed,
Full speed
full స్పీడా యాక్సిడెంట్ అయిపోతుంది.
full speed అంట. ట్రైన్ తాగేస్తుంది.
రివర్స్లో వెళ్తే మునిగిపోతుంది, తడిసిపోతుంది.
ఎలా?
ఎలా?
రివర్
ఇది కొరియన్ క్రింజ్.
ప్రపోజ్ చేయంగానే అమ్మాయి ఎస్ చెప్తుంది, అయినా ఆ అబ్బాయి కత్తితో గుచ్చుకుంటాడు. ఎందుకు?
అంటే వాడికి ఆ ప్రపోజల్ నచ్చలేదా?
నాకేం తెలుసు.
అమ్ అమ్మాయిల కంటే అబ్బాయిలు ఇష్టమా ఏంటి?
నాకేదో అనిపిస్తుంది.
ఈ లైక్ బాయ్సా?
I didn't interact with him, so I don't know.
Propose accept చేసిన తర్వాత జనరల్గా అబ్బాయి అలా గాల్లో తేలిపోతాడు కదా, అందుకనే వాడిని వాడు పొడుచుకుని గాలి తీసుకుని కిందకు వచ్చాడు.
ఓకే. Oh yeah, cringe, cringe maximum.
Cringe pro max,
బా
Oh my God, I couldn't <laughs> cringe also. Correct, correct answer S K N garu, correct.
very cringe.
ఒక అబ్బాయి తన ఫోన్ని ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఎందుకు ఫ్రిడ్జ్లోనే ఎందుకు పెట్టాడు?
ఫోన్ burn అయిందా, హాట్ అయిందా?
ఫోన్ తడిచిపోయినట్టుంది.
తడిసిపోయింది.
ఎవరన్నా ఫ్రిడ్జ్లో పెడతారా ఫోన్?
తడిచిపోతే పెడతా డ్రై అవ్వడానికి.
నేను కూడా పెట్టాను.
నేను నేను పెట్టా, టూ త్రీ టైమ్స్ పెట్టా.
తడిసిపోతే పెట్టారా?
తడిచిపోతే అది ఫ్రీజర్లో పెడతా, కొద్దిసేపు పెట్టొచ్చు, లైక్ ఒక సెకండ్స్, కొన్ని సెకండ్స్ పెట్టొచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టారా? అసలు ఫోన్ ఎందుకు తడిసిపోతాను? ఫోన్ ఎందుకు తడిసిపోతాను?
సో
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అది కాదు ఆన్సర్.
నో, నేనే చెప్పానా? ఎందుకంటే ఆ అబ్బాయి ఫోన్లో నా హాట్ ఫొటోస్ ఉన్నాయి కాబట్టి.
ఒక ప్రిన్సిపల్ పెళ్ళి అవ్వట్లేదని బ్యాంక్కి వెళ్ళాడు. ఎందుకు?
బ్యాంక్ దొంగతనం చేయడానికేమో.
డబ్బులు ఉంది దాని దగ్గర, ప్రిన్సిపల్ కదా.
ఉందా
పెళ్ళి అవ్వకపోతే బ్యాంకాకి వెళ్ళాలి కానీ బ్యాంక్ వెళ్ళడం ఏంటి?
పాయింట్?
ఎనీ ఆన్సర్ మీ దగ్గర? ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తానని.
నువ్వు సూపర్ రా. Thank you. ఇప్పుడు వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో The best timing చేసావురా నువ్వు.
క్రింజెస్ట్ ఇది.
Thank you అన్నయ్య.
మీ ముగ్గురులో ఎవరిని పిక్, అదే మీ ముగ్గురు క్రింజ్ జోక్స్లో ఎవరిని విన్నర్గా పిక్ చేసుకోవాలో అర్థం కావట్లేదు కాబట్టి ఈసారి సెగ్మెంట్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి property cringe jokes.
ప్రా ప్రాపర్టీ క్రింజ్ జోక్ అంటే
జోక్స్ అంటే
Property cringe jokes అంటే తెలీదా?
తెలీదు.
వెయిట్, పట్టుకోమా.
ఇదే ఆ జోక్? ఓ
ఏంటిది?
watch,
watch,
watch తీసి పెట్టారు table మీద.
table,
అది టైము, ఇది table. Time table.
Oh my God,
Property cringe joke
wow.
ఇలా రౌండ్ అనమాట.
ఇదేంటిది?
flash,
phone and flash light,
Light,
okay, ఇది
ఫేస్.
face.
ఫేస్లో లైట్.
Flash back.
చిటికలే.
ఏమైంది? Okay, hello, okay,
Good good, very
Yeah yeah yeah
yeah, it's flash flash back అంతే కదా.
yeah yeah yeah
ఇదేంటి?
bag,
Hand bag.
ఇప్పుడేంటి?
hanging bag.
Air bag.
Sir water. ఇది ఏంటి?
ఏది ఇదా?
Phone.
Phone.
కింద పడ్డ phone.
No,
Surface phone.
Land ground phone.
Land phone.
మీరు చెప్పింది ఎలా ఉంది తెలుసా? ఇది ఫైరు, ఇది బ్యాక్ ఫైరు అన్నట్టు ఉంది. సరే, ఎలాగో క్రియేటివ్ క్రింజ్ అయిపోయింది కాబట్టి రొటీన్గా కంటెంట్ గురించి మాట్లాడుకుందాం. అఫ్ కోర్స్ ఈ రౌండ్ ఎవడో పెద్ద చూస్తూ ఎవరు చూడరు అనుకోండి.
ఇది రియలైజేషన్.
సీజన్ వన్ చేశారు, ఇప్పుడు సీజన్ టూ. అసలు సీజన్ వన్ చేశాక కూడా మళ్ళీ సీజన్ టూ ఎందుకు యాక్సెప్ట్ చేశారు?
అంటే సీజన్ వన్ మంచి అప్రిసియేషన్ వచ్చింది, ప్లస్ నాకు చాలా ఇష్టమైన క్యారెక్టర్. ఇంకోటి, నేనే మిమ్మల్ని చాలాసార్లు అడిగాను సీజన్ టూ ఎప్పుడండి ఎప్పుడండి అంటే త్రీ ఇయర్స్ తర్వాత చేసాం మనం.
ఎందుకే ఆన్సర్ చెప్పలేదు.
మీరు క్వశ్చన్ అడగరా మళ్ళీ?
అంటే సీజన్ వన్ చేశాక కూడా మళ్ళీ సీజన్ టూ ఎందుకు యాక్సెప్ట్ చేశారు మీరు అని.
చాలా నచ్చి.
మీరు బాగా ప్రిపేర్ అయ్యి వచ్చారు.
లేదండి, no preparation, just fluke.
okay, ఫ్లూక్లో చేశారంటారు సిరీస్.
లేదా చిచ్చి నేను అనలేదు.
రాశి గారు
నాకు క్యారెక్టర్ నచ్చింది. ఇది నాది సార్.
ఎవరిది?
నాకు ఒక్కటే ఆప్షన్ ఇచ్చారు కదా మీరు, సో క్యారెక్టర్ నచ్చింది.
ఓకే ఓకే,
అండ్ సీజన్ వన్ కూడా చాలా బాగా అయింది.
చూసారా సీజన్ వన్?
చూసారా?
ఎస్ చూసాను
నేను అదే అడిగా.
ట్రైలర్ కాదు, సిరీస్ చూసారా?
చూసాను. షార్ట్స్ కొన్ని కొన్ని షార్ట్స్ కూడా చూ షార్ట్ షార్ట్ కాదు షార్ట్స్, యూట్యూబ్ షార్ట్స్ కూడా చూశాను, jokes కూడా చూశాను.
షార్ట్లా? Okay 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 ఓకే
సో నాకు చాలా నచ్చింది
ఓకే ఓకే. అమ్మా జంజికెట్ నువ్వెందుకు చేసావు?
అంటే స్క్రిప్ట్ బాగా నచ్చింది సార్ నాకు, కొంచెం కనెక్ట్ అయ్యాను దానికి.
స్క్రిప్ట్ చెప్పారా నీకు అసలు?
స్క్రిప్ట్కి కొంచెం స్క్రిప్ట్ బాగా కనెక్ట్ అయ్యాను సార్
దేనికి కనెక్ట్ అయ్యావు?
క్యారెక్టర్.
కనెక్ట్ అయ్యావా అదే క్యారెక్టర్ నువ్వు?
క్యారెక్టర్కి. లేదు సార్, కొంచెం అంటే ఫన్నీగా బాగా నచ్చింది సార్.
ఎంతకన్నా అడిగితే ఈ రౌండ్ లాగ్ అయిపోద్ది, అందుకని ఇక్కడితో ఈ రౌండ్ అయిపోయింది.
ఓహో, ఓకే ఓకే, మీ ఇష్టం.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
జనరల్గా girls expectation on marriage.
Shouldn't hit me. Basic, very basic.
పెళ్ళన్నా దెబ్బలు పడతాయి కదా,
అటు ఇటు ఇద్దరికి పడతాయి, నువ్వు కొట్టాలి అతను కూడా కొట్టాలి, సరిపోతుంది.
I'm not going that deep.
ఏమిటండి మీరు మాట్లాడేది?
Should not cheat on me. At least at least five ten years.
ఎవరైనా చేశారు అలాగా?
<laughs> After that everyone cheats.
ఆ తర్వాత చేయొచ్చా?
No, everyone cheats, I know that. At least five ten years should not uh, cheat on me.
Okay.
Five ten years తర్వాత చీట్ చేయొచ్చా?
Yeah.
Any which is they will do, but I will prepare myself.
అచ్చా, so the timeline is five to
<laughs>
Okay, she is prepared for five years cheating అండి.
ten years. Five years
No no no, don't do it till ten years at least.
Okay, ten years తర్వాత చేయొచ్చు.
Yeah, ముందే చేసేస్తారు కానీ I'm just
చాలా కొత్తగా ఉంది ఇది వినడానికి.
ఓకే ఓకే,
should take care of the family అంతే.
ఎవరి ఫ్యామిలీ?
మన ఫ్యామిలీ వస్తుంది కదా ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ.
ఓకే ఓకే, ఆ ఫ్యామిలీ. ఓకే, అంతేగాని మీ మదరు ఫాదరు brother.
వద్దు వద్దు, నేను చూసుకుంటాను.
ఓకే ఓకే, ఈషాకి
జస్ట్
నాదా నాకు నాకు ఫ్రీడమ్ ఉంటే చాలు, అంతకంటే ఏం ఎక్స్పెక్టేషన్ లేదు. Just give me just give me my freedom, I will give you your freedom.
పెళ్ళి వద్దు,
I need freedom.
ఇంక దానికి పెళ్ళెందుకు?
పెళ్ళి
ఆ కంపానియన్ కావాలిగా, అలోన్గా ఉండలేం కదా, సో కంపానియన్ కావాలి.
ఓకే
So if you find someone, expectation from a marriage is giving space to each other is my main motto, అంతే,
get it all.
ఓకే, మీరమ్మా?
ఇదే మెయిన్.
నాకు చిన్నపిల్లని పెద్ద పెద్ద పెళ్ళి అంటే సార్ నాకు సార్ నిజంగా నాకు అంత తెలియదు సార్
చిన్నపిల్ల పదేళ్ల క్రితం అమ్మా, ఇప్పుడు ఎంత తెలుసో అంతే చెప్పమ్మా. ఇప్పుడు
సరే మ్యారేజ్,
పెళ్ళి గురించి
Your age, my mom
సరే పెళ్ళి
అసలు ఐడియా లేదు.
had two kids.
కాదు, like expectation from a boyfriend, from your boyfriend.
నేను కట్నం ఎక్కువ అడుగుతాను. నాకు I want more money
కట్నం అడుగుతావా?
ఎక్కువ అడుగుతుందంట,
ఏ ఏ ఊరమ్మా మీది?
ఎంత అడుగుతావు చెప్పు అప్రాక్సిమేట్లీ, సో that అందరికి తెలుస్తుంది, because there so many fans for you know.
నీకు ఎందుకు ఇస్తారు?
sir please ఇంకొద్దు sir, అడగండి
కాదు, నువ్వు కట్నం అడగడం ఏంటి అర్థం కాలే నాకు.
నాకు కూడా అర్థం కాలేదు.
సార్ జనరేషన్ మారింది కదండి, so she wants to ask dowry.
ఒక క్లోజ్ చేసుకోండి అమ్మా ఆవిడకి.
సార్.
నేను కట్నం అడుగుతానని ఒకసారి చెప్పమ్మా.
బజ్జీలు ఇస్తారంటారు వాళ్ళు డౌరీ.
ఎస్ అఫ్ కోర్స్, నేను పెళ్లి చేసుకుంటే నాకు ఎక్కువ కట్నం ఇచ్చే అబ్బాయినే నేను పెళ్లి చేసుకుంటా.
SKN గారు మీకు పెళ్ళైంది కదా ఆల్రెడీ, సో మరి మీ షిట్ అంటే అనుకుంటున్నాను, షిట్ మీరు బ్యాచులర్ కదా, సారీ
ఎందుకండి అలాగే షోలో కంప్లీట్ చేస్తారు? ఏ అబ్బా,
Oh no no, single
SKN గారు, సింగిల్
మా మగధులకి పెద్ద ఎక్స్పెక్టేషన్లే ఉంటాయండి. ఇది చాలా simple basic minimum minimal expectations. మీకు ఎవరైనా లవర్ ఉంటే పెళ్ళికి ముందే చెప్పేయండి, అంతేగాని శనగల కూరలో సైనైడ్ పెట్టేయటం, హనీమూన్ అని తీసుకెళ్ళి కొండ మీద నుంచి తోసేయటం, డ్రమ్ములో సిమెంట్ పోసి మూతెట్టేయటం, కోసి ముక్కలు చేసి కుక్కర్లో వండేయటం అలాంటివి చేయొద్దని. సింపుల్. మీరు కట్నం ఇవ్వద్దు, అలాగే మమ్మల్ని భరణం అదే అలిమని అడగద్దు,
Very reasonable.
అంతే అంతే. ముఖ్యంగా నువ్వు కొరియన్ సిరీస్లు చూడొద్దు కానీ చూడండి, కానీ మమ్మల్ని అలా ఉండాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. అలాగే ఇంకొక మెయిన్ క్రూషియల్ థింగ్, మన ఇంట్లో పిల్లలకి మీ ఎక్స్ల పేర్లు పెట్టుకోండి, కానీ మీ ఎక్స్ల పిల్లల్ని తీసుకొచ్చి మాత్రం మన ఇంట్లో పెంచదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Point
point basic.
Space కావాలంటారు, అటెన్షన్ ఇవ్వలేదంటారు. అలా వద్దు. స్పేస్ ఉన్న చోట అటెన్షన్ ఉండదు, అటెన్షన్ ఉన్న చోట స్పేస్ ఉండదు.
కొట్టాడండి మొదటి బాల్లోనే sixer.
There is no woman like that in this world.
మీరున్నారు కదండి.
ఓకే ఓకే, నాకు తెలిసి వైరల్ అవటానికి కావాల్సిన స్టఫ్ అంతా ఇచ్చేసాం. బట్ ఎందుకైనా మంచి ఛాన్స్ తీసుకోకూడదు. అందుకే ఇంకా వైరల్ స్టఫ్కి, మీమ్స్కి, ఇంటర్వ్యూ హెడ్డింగ్స్కి ఉపయోగపడేలాగా మీరు లాస్ట్ ఫైనల్గా కొన్ని మీ కన్ఫెషన్స్ ఏమైనా చెప్తే అది వైరల్ చేసుకోవచ్చు. బ్రో డిప్లొమాటిక్గా ఉన్నారు, నువ్వు ఇప్పుడే జస్ట్ డిప్లొమా చేసి వచ్చావు, నువ్వు చెప్పేస్తే నిన్ను చూసి వాళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి
కరెక్ట్.
Yeah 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 probably.
అంటే ఆ నైట్
ఏ night?
Bajji night sir.
Okay okay,
మేము బజ్జీలు తినేసి వచ్చామండి.
ఆ బజ్జీ నైట్ ఆ బజ్జీ తినకపోతే బాగుండేది అనిపించింది.
అప్పటి నుంచి మళ్ళీ తినలేదా బజ్జీలు?
లేదు సార్, నా లైఫ్లో బజ్జీ బ్యాండ్.
ఓకే.
మేము బజ్జీలు తినేసి వచ్చామండి. పార్టీకి వెళ్ళి బజ్జీలు.
ఈషా గారు?
సో నా కన్ఫెషనా? So it's a very personal thing అండి. సో ఏంటంటే నేను ఒక ఒక టూ త్రీ డేస్ ముందు I met my mom. దాని తర్వాత after like two three days she passed away. It's been ఇప్పటికే ఎయిట్ ఇయర్స్ అయ్యింది.
Oh oh
సో ఆ ఆ ముందు రోజే I was supposed to meet her, but I couldn't meet her. So నాకు ఇంకా గిల్ట్ ఉండిందనమాట. సో అది నేను ఎవరితో ఎక్కువ డిస్కస్ చేయను, because అది ఇంకా పైలప్ అయిపోతుంది నాకు.
oh
So that's the confession I wanted to tell.
sorry, but ఇది ఎప్పటికైనా ఆవిడకి మీరు ఇప్పుడు చెప్పారు కాబట్టి universe ఎలాగైనా ఆవిడ దగ్గరికి తీసుకెళ్ళి చేరుస్తారని నేను నమ్ముతున్నాను.
Yeah, thank you, thank you.
ఇక రాశి గారు, ఎమోషన్ అయిపోయింది, ప్రమోషన్ అయిపోయింది,
Spicy లేదు,
Spicy
spice మీదే,
అంతే.
స్పైసీ లేదు కానీ
స్పేస్ లేకపోయినా స్పైస్ మీదే క్రియేట్ చేసుకుని చెప్పాలి. ఇప్పుడు మీ మీద ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి ఇప్పుడు, ఎందుకంటే అందరిలో కూడా మీరే చాలా జెన్యున్.
క్రియేట్ చేసుకొని చెప్పనా?
ఎందుకంటే త్రీ రోజెస్ అనగానే బాడీ అంతా రోజు చేసుకొచ్చింది మీరే dress.
Exactly exactly exactly.
oh yeah, నేను అబ్జర్వ్ చేయలేదు. Correct.
When I was not in school, just after my school, I made a boyfriend who was my instructor, teacher, you can say.
Okay okay.
And uh, he gave me like favors, like he gave me <laughs> exam question papers.
Oh
Yeah. And uh, usually you have this actually, this is actually real, and this now because he <laughs> follows me on Instagram. I think he, now he now he's married.
okay.
That time he was not. Now his wife also follows me. I don't know how it well it's gonna go, but I don't care. So you know when viva happens, no viva question answer.
వైవారష.
కాదు, viva కాదు,
Okay
Not my
viva happens.
okay.
So one on one viva ఉంటుంది కదా, వైవాలో నాకు ఏం క్వశ్చన్ అడగలేదు. మనం మం మంచిగా కూర్చో కూర్చుకో కూర్చొని టెన్ మినిట్స్ ఎగ్జామ్లో టైంపాస్ చేసాం. And that's it, that's like
అప్పుడు మీ ఏజ్ ఎంత? అప్పుడు అప్పుడు
school.
seventy.
ఆయనది మా కోర్టు శివాజీ మామయ్య కానీ ఇది చూసుంటే పోసుకో వేసి అన్నిట్లో మూసుకొని తోసేసేవాడు.
మీకు మీకు కావాలి కదా స్పైసీ ఒరిజినల్ ఆర్గానిక్ ఇచ్చేసా నేను. కానీ he was also young only, he was not married and all.
okay, యంగే ఆయన, ఎయిటీన్ అవ్వలేదు, మీరు ఎయిటీన్ లోపు.
కానీ ఏం అవ్వలేదు,
ఎప్పుడు కానీ మా శివాజీ మామయ్యకి తెలిస్తే కోర్టు సీక్వెల్కి ఇది దొరికేసింది అంతే.
కానీ ఏం అవ్వలేదు.
SKN గారు మీ కన్ఫెషన్స్ చెప్పండి.
Extra spicy.
నా కన్ఫెషన్స్ తెలుసుకోవాలనుందా? కన్సెషన్ లేని నా కన్ఫెషన్స్ తెలుసుకోవడం కోసం చూడండి three roses sequel two, three roses season two. Okay,
అదేదో
That is unfair
sir
surprise అన్నారు కదా,
sir, చెప్పాలి
చెప్పండి.
క్రింజ్ అడిగిన తర్వాత క్వశ్చన్స్ అడిగిన సర్ప్రైజ్ అన్నారు.
<laughs> ఏ సర్ప్రైజ్ ఇవ్వకపోవటమే సర్ప్రైజ్.
సార్. సార్.
SKN గారు అలా వెళ్ళిపోతే ఎలా అండి?
అలా వెళ్ళిపోతారండి.